హాయ్ ఫ్రెండ్స్, టుడే రెసిపీ వచ్చేసి చికెన్ మటన్ ఏమీ లేకుండా నాన్ వెజ్ టేస్ట్తో వచ్చే కుర్మా అయితే చేసి చూపిస్తున్నానండి. ఇట్లా గ్రేవీ గ్రేవీగా చేయండి. చపాతీ, రైస్, వెరైటీ రైస్, బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. నేను చేసే విధంగా అయితే ఒక్కసారి చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. Welcome to ChinnaVlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి మటన్ చికెన్ ఏమీ లేకుండా నాన్ వెజ్ టేస్ట్తో వచ్చే ఒక గ్రేవీని అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుందండి. శ్రావణ మాసంలో చికెన్ మటన్ ఏం తినని వాళ్ళు ఉంటారు కదండి, ఇట్లా గ్రేవీ చేసుకోండి. చపాతీ వెరైటీ రైస్కి సూపర్గా ఉంటుందండి. అసలు చికెన్ మటన్ ఏమి గుర్తుకు రాదండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. అదిరిపోయే టేస్ట్తోనైతే నేను ఈ రోజు గ్రేవీని అయితే చేసి చూపిస్తున్నానండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, నేనైతే మిక్సీ పట్టుకోవడానికి అయితే ఒక చిన్న మిక్సీ జార్ని అయితే తీసుకున్నానండి. ఒక స్పూనున్నర వరకు ధనియాలను అయితే వేసుకుంటున్నానండి. స్పూనున్నరండి. ఒక అర స్పూను మిరియాలు. చూడండి, ఒక అర స్పూను మిరియాలు, ఒక అర స్పూను జీలకర్ర. చూడండి, చిన్న పీసు జాపత్రి అండి, ఎక్కువ వేసుకోవద్దండి, చేదు వస్తుంది. చిన్న పీసు సరిపోతుంది. చూడండి, చాలా చిన్న పీస్ అయితే వేస్తున్నాను. 3 లవంగాలు, ఒకటే ఒకటి యాలుక్కాయ వేస్తున్నానండి. కొంచెం చెక్క, దాల్చిన చెక్క, చిన్న పీస్ దాల్చిన చెక్క. చూడండి, ఒక ఇంచు అల్లాన్ని తీసుకొని పైన మొత్తం పీల్ తీసేసి ఇట్లా మధ్యలో కట్ చేసుకొని వేసుకోండి. 3 ఎల్లిపాయ రెబ్బలు. చూడండి, 3 అయితే పచ్చిమిరపకాయలను అయితే వేస్తున్నానండి. కారాన్ని చూసి వేసుకోండి, కొంచెం కారం కూడా వేస్తాము. నేనైతే 3 పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాను. మిరియాలు కూడా వేసాము కదండి. ఒక పావు స్పూన్ కారం వేస్తున్నానండి. మనం మిరియాలు, పచ్చిమిరపకాయలు కారం చూసుకొని అయితే వేసుకోవాలి. నేను ఒక పావు స్పూన్ అయితే వేసానండి. కలర్ కోసమేనండి, కారం ఉండదు. కాశ్మీర్ కారపొడి అండి, ఒక అర స్పూన్ అయితే వేస్తున్నాను. వద్దనుకుంటే వదిలేయండి. నేను ఒక అర స్పూన్ అయితే వేస్తున్నానండి. కారం అయితే ఉండదండి, కలర్ ఉంటుంది. చూడండి, నీట్గా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండి. నేను ఒక గుప్పెడైతే తీసుకున్నానండి. ఒక 10 ఆకులు వచ్చేటట్టుకైతే పుదీనా ఆకులు అయితే తీసుకున్నానండి. కొత్తిమీర ఎక్కువ ఉండాలి, పుదీనా తక్కువ ఉండాలండి. ఒక స్పూను నువ్వులండి, తెల్ల నువ్వులు అయితే తీసుకున్నానండి. ఒక స్పూన్ నిండుగానైతే తీసుకున్నాను. వీటిలో కొంచెం వాటర్ పోసి అయితే మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. చాలా స్మూత్గా పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలి. చూడండి, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటే ఇంత మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి.
ఇదైతే పక్కనైతే పెట్టేసుకుందాము. చూడండి, రెండైతే మీడియం సైజు టమోటోలను అయితే తీసుకున్నానండి. ఈ రెండు నీట్గా వాష్ చేసుకొని అయితే మిక్సీకి అయితే వేసుకోవాలండి. మెత్తటి పేస్ట్ లాగైతే వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ అండి, చిన్న ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. ఒకటి మీడియం సైజు ఉల్లిపాయని అయితే చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకొని తాలింపుకి అయితే వేసుకోవాలి. చూడండి, ఒక మూడైతే ఎల్లిపాయలను అయితే తీసుకున్నానండి. 3 ఎల్లిపాయలను అయితే తీసుకున్నాను. వీటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఎల్లిపాయలని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయ కూడా సాధ్యమైనంత వరకు చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలండి. వీటిని అయితే మిక్సీకి అయితే వేసుకుంటామండి. టమోటో ప్రాసెస్లోకి అయితే చూడండి, వెడల్పుగా ఉన్న ఒక కళాయిని అయితే పెట్టుకున్నానండి. స్టవ్ అయితే ఆన్ చేసుకుందాము. కళాయి హీట్ అవ్వాలి. ఈ గ్రేవీలోకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే మనకి ఒక 4 or 5 days అయినా నిలువ ఉంటుందండి పాడైపోకుండా. అందుకని కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోండి. నేను 3.5 స్పూన్స్ అయితే వేస్తున్నానండి. చూడండి, హాఫ్ స్పూను, 3.5 స్పూన్లు అయితే వేసానండి నేను. 3.5. చూడండి, ఒక 2 స్పూన్స్ అయితే నేను పెరుగు అయితే తీసుకున్నానండి. మెత్తగా ఇనిపి అయితే పెట్టుకోండి, చిలకొట్టు అయితే పెట్టుకోండి, స్మూత్గా ఉండాలి. 2 స్పూన్స్ అయితే తీసుకున్నానండి నేను పెరుగు. చూడండి, ఒక పావు స్పూన్ అయితే సోంపు అయితే వేస్తున్నానండి. ఒక పావు స్పూన్ సరిపోతుందండి. ఇదిగోండి, కట్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ ముక్కలు. ఎల్లిపాయ ముక్కలు బాగా వేగాలండి. చూడండి, ఎల్లిపాయ ముక్కలు అయితే వేగాయండి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలండి. ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా వేగాలండి. ఈ గ్రేవీ చపాతీ, అన్నం, వెరైటీ రైస్, బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. అసలు మటన్ చికెన్ అదే టేస్ట్ అయితే సూపర్గా వస్తుందండి. దాంట్లో ముక్కలు ఉంటాయి, దీంట్లో ఉండవు, అదే తేడానండి. కానీ సేమ్ అదే టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. నేను చేసిన విధంగా అయితే ఖచ్చితంగా చేయండి, కామెంట్ అయితే చేయండి, అదే టేస్ట్ వస్తుంది. నేనైతే ఇప్పుడు చపాతీలోకి చేస్తున్నానండి ఈ గ్రేవీ. నేనైతే చపాతీలోకి అయితే చేస్తున్నాను ఈ గ్రేవీ అనేది.
చూడండి, ఉల్లిపాయ ముక్కలు వేగడానికి అయితే కొంచెం అయితే సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయ తొందరగా వేగుతుందండి, తొందరగా వేగుతుంది. పసుపు అయితే ఇప్పుడు వేసుకోవద్దండి, ఎందుకంటే ఉల్లిపాయ వేగిందా లేదనేది పసుపు కలర్లో అర్థం కాదు. అందుకనే పసుపు మాత్రం ఉల్లిపాయ వేగిన తర్వాత వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ అయితే బాగా వేగిందండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి. వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ అయితే పసుపు అయితే వేసానండి. చూడండి, మనం పేస్ట్ పెట్టుకొని ఉన్నాం కదండి, ఆ పేస్ట్ మొత్తాన్ని అయితే వేసుకోవాలి. నువ్వులు అయితే కంపల్సరీ వేసుకోండి, నువ్వుల వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. ఆయిల్ అనేది సపరేట్ అయిన దాకైతే వేయించుకోవాలండి. మంచిగా ఆయిల్ అయితే పైకి అయితే తేలాలి, అప్పటిదాకైతే వేయించుకోవాలి. పచ్చివాసన ఏమీ ఉండకూడదు, అన్నీ మనం పచ్చివి కదండి మిక్సీ పట్టింది, అందుకని బాగా వేగాలి. చూడండి, పెరుగునైతే ఇట్లా చూడండి క్రీమీ స్ట్రక్చర్ అయితే రావాలి, అప్పటిదాకైతే చేసుకోవాలండి. ఇట్లా మెత్తగానైతే చేసేసుకోవాలి. చూడండి, నేను ఇదే మిక్సీ గిన్నెలో టమోటాలను అయితే మిక్సీ పడుతున్నానండి. ఏమి కడగలేదండి, ఇంకా అదే మిక్సీలోకి అయితే వేస్తున్నాను. చూడండి, ఇట్లా మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలండి టమోటోని. చూడండి, లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే అడుగు మాడకుండా నిదానంగా కలుపుకోవాలండి. బాగా వేగాలండి, ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుందండి. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతా అయితే వేయించుకోండి, అడుగు పట్టేయకుండా అయితే వేయించుకోండి మాడకుండా. చూడండి, ఆయిల్ అయితే ఎట్లా సపరేట్ అవుతుందో అట్లా సపరేట్ అయిన దాకైతే వేయించుకోవాలండి. అప్పుడు కానీ 4-3 డేస్ అయినా ఉంటుందండి. ఎంత వేగితే అంత టేస్ట్ అయితే వస్తుంది ఆయిల్లో, అంత బాగుంటుంది. పచ్చివాసన ఏమి లేకుండా మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు దాకైతే వేయించుకున్నాం కదండి. ఇప్పుడు టమోటో పేస్ట్ని అయితే వేసుకోవాలి. చూడండి, టమోటో పేస్ట్ అండి. టమోటో పేస్ట్ కూడా అట్నే ఆయిల్ సపరేట్ అయిన దాకైతే వేయించుకోవాలి. చూడండి, టమోటో పేస్ట్ మొత్తాన్ని కూడా వేసుకున్నాం కదండి. బాగా కలుపుకొని ఇప్పుడు టేస్ట్ సరిపడా ఉప్పు అయితే వేసుకుందాము.
చూడండి, నేను రాళ్ళుప్పు అయితే వేస్తున్నాను. కల్లుప్పు టేస్ట్కి సరిపడా వేసుకోండి. టమాటో పేస్ట్ కూడా బాగా వేగాలండి, పచ్చివాసన ఏమి లేకుండా ఆయిల్ సపరేట్ అయిన దాకైతే బాగా వేగాలి. కొంచెం టైమే పడుతుందండి, కానీ ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుంది. మధ్య మధ్యలో కలుపుతానైతే వేయించుకోవాలండి, ఉడికించుకోవాలి. చూడండి, ఒకసారి మూత తీసి అయితే చూద్దామండి. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతా ఎంత బాగా వేగిందో. ఇట్లా ఉండాలండి. చూడండి, పెరుగునైతే వేసుకుందామండి. దీంట్లోనే కొంచెం వాటర్ అయితే వేసుకొని వేసుకోవాలి. చూడండి, పెరుగును వేసాం కదండి, బాగా కలుపుకోవాలి. చూడండి, పెరుగు వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకొని వాటర్ అయితే పోసుకుందామండి. గ్రేవీకి సరిపడా వాటర్ అయితే పోసుకోండి. నేను ఒక గ్లాస్ వరకు అయితే పోసానండి. ఉప్పు కారం చూసుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా ఇప్పుడైతే వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి బాగా. చూడండి, నాకైతే కొంచెం ఉప్పు సరిపోలేదండి, ఉప్పు అయితే వేస్తున్నాను. కారం అయితే కరెక్ట్గా ఉంది. ఇప్పుడు మనకి ఎంత గ్రేవీ థిక్నెస్తో కావాలో అప్పటిదాకైతే ఉడికించుకోవాలండి. కొంచెం పలచగా కావాలన్నా థిక్నెస్ కావాలన్నా ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని అయితే ఉడికించుకుందాం. అన్నీ ఇప్పుడు కరెక్ట్గా ఉన్నాయి, ఉడకడం ఒకటేనండి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందామండి. చూడండి, ఆయిల్ సైడ్కి తేలితే ఎంత చక్కగా రెడీ అయిందో. ఇప్పుడు ఇట్లా కొంచెం పలచగా కావాలనుకుంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఆపేసుకోవచ్చండి. ఇంకా కొంచెం థిక్నెస్ కావాలంటే ఒక 2 మినిట్స్ అయితే ఉడికించుకుందామండి. కరెక్ట్గా రెడీ అవుతుంది. చాలా బాగుంటుందండి. నేను చేసే విధంగా అయితే ఖచ్చితంగా ఒకసారి చేయండి, పదే పదే ఇట్లానే చేస్తారు. చూడండి, ఆపేసే ముందు కొంచెం కసూరి మేతిని అయితే వేసుకోండి. ఫ్లేవర్ ఇంకా చాలా బాగుంటుందండి, సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది. ఇట్లా క్రష్ చేసి అయితే వేసుకోండి. ఒక పావు స్పూన్ అయితే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి, చేదు వస్తుంది. ఒక్క నిమిషం పాటు అయితే ఉడికించుకుందామండి. చూడండి ఎంత చిక్కగా ఉందో, బాగా చిక్కటి గ్రేవీతోనైతే మటన్ని చికెన్ని మరిపించేలాగా చూడండి గ్రేవీ ఎంత చక్కగా రెడీ అయిందో. నేను చేసిన విధంగానే ఖచ్చితంగా ఒకసారి చేయండి. పదే పదే చపాతీలో కానీ పదే పదే చేయలేము కదండి, రోజు చేయలేము కదా మనం మటను చికెన్లు అంటే. ఎప్పుడైనా ఇట్లా డైలీ 2 or 3 times అయినా ఇట్లా చేసుకోవచ్చండి.
ఇదిగోండి, చికెన్ గ్రేవీ లాగా ఎంత చక్కగా కుదిరిందో. చికెన్ మటన్ ఏమీ లేకుండా ఎంత గ్రేవీ గ్రేవీగా ఎట్లా ఉందో చూడండి. చికెన్ మటన్ అనేది డైలీ వండుకోలేము కదండి. డైలీ మనం ఈవినింగ్ చపాతీ తిన్నట్లయితే వారానికి 3 are 4 times ఇట్లా చేసుకోండి. అసలుకి మీరు చికెన్ మటన్ ఏమి గుర్తుకు రాదండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది ఈ గ్రేవీ అనేది. చూడండి, చాలా చిక్కగా అయితే రెడీ అయింది. ఇట్లా నూనె సైడ్కి వచ్చేదా లాగా వేగడం వల్ల అయితేనండి, మీరు ఒక్కసారి చేసుకుంటే 3 డేస్ అయినా ఉంటుందండి, వేస్ట్ అయితే అస్సలు కాదు. పచ్చి పచ్చిగా మాత్రం ఉంచొద్దండి, రా స్మెల్ మనకు రాకూడదు. ఇట్లా మంచిగా రెడీ అవ్వాలి. చూడండి, ఇంక నేనైతే స్టవ్ ఆపేస్తున్నానండి, ఆఫ్ చేసేసాను. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.